విషయాలన్నీ కూడా కొన్ని మనం దగ్గరకు వచ్చి చూస్తేనే, వింటేనే, కళ్ళారా వీక్షిస్తేనే మరి అన్నీ తెలుస్తాయి. కాబట్టి అందరు రండి, ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఎప్పుడు వీలైతే అప్పుడు రావాలని కోరుచున్నాం. జై Ganesh, జై జై Ganesh.
మమ్మీ మమ్మీ అమ్మా అన్నేడు మా అన్నేడు మా అన్న అన్న.
అమ్మా ఎవరైతే నైవేద్యం తీసుకొచ్చారో అందరు లేచి, పిల్లలు కాకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా అక్కడ నీళ్ళు ఆరగించి దండం పెట్టండి. నీళ్ళు ఆరించి కళ్ళు మూసుకొని దండం పెట్టండి. పెద్దవాళ్ళే అమ్మా, పిల్లలు అవసరం లేదు, పెద్దవాళ్ళే. ఎవరు పదార్థాలు తెస్తే వాళ్ళు ఉన్నవాళ్ళు, అంటే కొంతమంది పంపించిండొచ్చు, అందరు వచ్చిన లేదు. నీళ్ళు వారి దండం పెట్టుకుని అందరు కూడా కొద్దిగా మంచి కొద్దిగా అమ్మా వరుసగా మెల్ల, తొందర ఏం లేదు మనకు. ఓం భూర్భువస్వః తత్సరైనం భర్గోదయ ధీమహి ప్రచోదయాత్. శర్కరా ఖండ ఖర్జూర దదిక్షి, ఆ పాపం లేదండి, ఆ పాపం మీద పడతాయి. శర్కరా ఖండ ఖర్జూర దదిక్షి కొంచెం ఆహార భక్ష నైవేద్యం ప్రతిగృతం. అమ్మ మెల్ల అందరు నీళ్ళు వారించి దండం పెట్టు, నీళ్ళు ఆరాధించి దండం పెట్టున్నామా కళ్ళు మూసుకొని. శర్కరా ఖండ ఖర్జూర దక్షిర్గుతంజ ఆహార భక్ష నైవేద్యం ప్రతి మహాగణాధిపతి సిద్ధిపాదం నానావిధ మధురక్షర నైవేద్య నివేదయామి. సరిపోతుంది. నానావిధ మధురక్ష నైవేద్య నివేదయామి. నానావిధ గుడ నైవేద్య నివేదయామి. మంగళారతి అక్క అమ్మ, అమ్మ మంగళారతి వస్తుంది మీ దగ్గరికి, అందరు కలిసి మధ్యలో పట్టుకోండి అమ్మ. అందరూ మంగళారతి అందరు పట్టుకోండి మధ్యలో. ఇప్పుడు తీసుకోండి ఆ మంగళారతి సార్ నితీష్ నైవేద్యాలు అమ్మ ఆడవాళ్ళు మంగళారతి పట్టుకుంటారు, మధ్యలో ఉంటారు సెంటర్లో పట్టుకోండి.
ఒకసారి ఇక్కడ నుండి బోల్ Ganesh మహారాజ్ కీ జై, ఏకంత మహారాజ్ కీ జై, లక్ష్మీ గణపతి భగవాన్ కీ జై. అమ్మా మెల్ల దింపండి, జాగ్రత్త. పిల్లలందరూ కూడా చప్పట్లు కొట్టాలి. మీరేం మంగళారతి పట్టుకోండి అమ్మ. Ganesh మహారాజ్ కీ జై, ఏకంత మహారాజ్ కీ జై. నాయక వినాయక వేగమే రావయ్యా, నాయక వినాయక వేగమే రావయ్యా, నీ కొరకే జగమంతా లేచెను లేవయ్యా, మంగళహారతి గుణవయ్యా. నాయక వినాయక వేగమే రావయ్యా, నీ కొరకే జగమంతా లేచెను లేవయ్యా, మంగళహారతి గుణవయ్యా. సకల చరాచరములు సృష్టికర్తలందరూ నిన్ను ముందు కొలిచే పొందేను లాభము. సకల చరాచరములు సృష్టికర్తలందరూ నిన్ను ముందు కొలిచే పొందేను లాభము. ఏకదంత ఏమనంత వేగమే రావయ్యా, మంగళహారతి గుణవయ్యా. నాయక వినాయక వేగమే రావయ్యా, నీ కొరకే జగమంతా లేచెను లేవయ్యా, మంగళహారతి గుణవయ్యా. శివ పార్వతి తనయుడవు దయగల హృదయుండవు, హరిహరాదులెవ్వరు నిన్ను మరువరు. శివ పార్వతి తనయుడవు దయగల హృదయుండు, హరిహరాదులెవ్వరు నిన్ను మరువరు. ఆశతో ఉన్న నీ భక్తుల ప్రభగరవయ్యా, మంగళహారతి గుణవయ్యా. నాయక వినాయక వేగమరావయ్యా, నీ కొరకే జగమంత లేచెను లేవయ్యా, మంగళహారతి గుణవయ్యా. కుడములు ఉండ్రాళ్లతో వడి చెలివిడి ముద్దులతో ప్రేమ మీద అర్పించద శ్రీ గజానన. కుడములు.